Hi hello welcome back to Komali officials B double K M. ఈరోజు క్లాస్ వచ్చేసి how to convert into kilometres into metres. అంటే వీడు కి కిలోమీటర్స్ని మీటర్స్లోకి మార్చమంటలేదు, ఇచ్చిన దాన్ని కిలోమీటర్స్ ప్లస్ మీటర్స్లోకి రెండిట్లోకి మార్చమని చెప్తున్నాడు. ప్రీవియస్ వీడియోలో చూసినట్టయితే కిలోమీటర్స్లో ఇచ్చి మీటర్స్లోకి కన్వర్ట్ చేయమంటాం, లేదా మీటర్స్లోకి వాటిని సెంటీమీటర్స్లోకి కన్వర్ట్ చేయమంటాం, అలా అలా మాత్రమే అడిగాడు. ఈ సమ్స్లోకి వచ్చేసేపటికి ఏంటంటే కిలోమీటర్స్ ప్లస్ మీటర్స్ రెండింట్లోకి మార్చమంటున్నాడు. ఇంకో convert into kilometres and metres ఇలా రెండింట్లోకి అయితే మార్చమంటున్నాడు. దానికి వచ్చేసి ఈ ప్రిన్సిపల్ అయితే ఉండిద్ది, ప్రతి సమ్కి ఈ ప్రిన్సిపల్ అయితే మనం అప్లై చేయాలి. ఈ వర్షన్లో ఏ ఎలా సమ్ అడిగినప్పుడు ఈ ప్రిన్సిపల్ అయితే మనం ఈ ఫార్ములాని అయితే అప్లై చేయాలన్నమాట. మనము one metre is equal one by thousand kilometres అనే ఈ ఇది ఒక ఫార్ములా. ఈ ఫార్ములాని అప్లై చేసి మనమైతే సమ్ చేయాలి. ఇప్పుడు వాడిచ్చిన సమ్ ఏంటంటే eight thousand seventy five metres అని అయితే ఇచ్చాడు. దీన్ని ఏమంటున్నాడు, కిలోమీటర్స్ ఇంటూ మీటర్స్లోకి అయితే కన్వర్ట్ చేయమంటున్నాడు. ఓన్లీ జస్ట్ మీటర్సే ఇచ్చాడు ఇక్కడ. ఎయిట్ థౌజండ్ సెవెంటీ ఫైవ్ మీటర్స్ని కిలోమీటర్స్లోకి మీటర్స్లోకి కన్వర్ట్ చేయమంటున్నాడు. అది ఎలా చేయాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. Eight thousand seventy five metres is equal, వీటిని సపరేట్గా అయితే మనం రాసుకుందాము. Eight thousand metres plus seventy five metres ఇలా సపరేట్గా అయితే రాసుకున్నాము. రాసుకుని ఇప్పుడు ఫార్ములా అప్లై చేద్దాము. Eight thousand into one by thousand kilometres plus ఇక్కడ సెవెంటీ ఫైవ్ ఉంది కదా, అదే సెవెంటీ ఫైవ్ అయితే ఇక్కడ రాసాము. ఇప్పుడు ఈ త్రీ జీరోస్ ఈ త్రీ జీరోస్ క్యాన్సిల్ అయిపోతాయి. Eight one జర్ eight, eight kilometres plus seventy five metres is equal eight kilometres seventy five metres. ఓకేనా? ఇలాగైతే సమ్ అయితే చేయాలన్నమాట. చూసారా వాడేమడిగాడు, కిలోమీటర్స్ మీటర్స్లోకి కన్వర్ట్ చేయమన్నాడు. ఇదిగోండి eight kilometres seventy five metres కిలోలోకి మీటర్స్లోకి అయితే మనం కన్వర్ట్ చేసేసామన్నమాట. ఇలాగైతే చేయాలి. ఇలాగే ఇంకో ఎగ్జాంపుల్ అయితే మనం చూద్దాము. ఇదిగోండి four nine four thousand nine ninety metres అయితే ఇచ్చాడు. దీన్ని కిలోమీటర్స్లోకి మీటర్స్లోకి అయితే కన్వర్ట్ చేయమంటున్నాడు. అలాంటప్పుడు ఫస్ట్ మనం ప్రిన్సిపల్ దీనికి ఫార్ములా ఏమని చెప్పాను, one metre is equal to one by thousand kilometres. ఇది వచ్చేసి ఫార్ములా అన్నమాట. ఈ ఫార్ములా అయితే తప్పకుండా అప్లై చేయాలి. ఇప్పుడు four nine nine metres is equal సపరేట్గా అయితే రాసుకోవాలి. Four thousand meters plus nine ninety meters అని చెప్పి అయితే ఇలా సపరేట్గా అయితే రాసుకోవాలి. రాసుకున్న తర్వాత ఫార్ములా అప్లై చేయాలి. ఇప్పుడు మనం four thousand into one by thousand, one by thousand plus nine ninety meters. Okay, ఇప్పుడు ఈ త్రీ ఈ త్రీ క్యాన్సిల్ అయిపోతాయి. అప్పుడు four kilometers, four one జా four, four kilometers plus nine ninety meters. Okay, ఇవి ఇవి four kilometers nine ninety plus చేస్తే four kilometers nine ninety meters. Okay, sum అయితే ఇదిగోండి ఇలాగైతే చేయాలి. ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాము. ఇదిగోండి sum one thousand seven fifty six meters ఇచ్చాడు. దీన్ని కిలోమీటర్స్లోకి మీటర్స్లోకి అయితే కన్వర్ట్ చేయాలి. ఇప్పుడు మనం ఈ ప్రాబ్లమ్ని అయితే సాల్వ్ చేద్దాము. సాల్వ్ అని పెట్టేసి ఫార్ములా అప్లై చేయాలి. ఫస్ట్ మనం ఫార్ములా ఏంటి, one into one meter sorry one meter is equal one by thousand kilometers. ఇదైతే ఫార్ములా. ఇప్పుడు మనకి వాటి సమ్ ఏమి ఇచ్చాడు, one thousand fifty six meters అయితే ఇచ్చాడు. దీన్ని మనం సపరేట్గా అయితే రాసుకుందాము. One thousand plus seven fif seven fifty six meters ఇలా సపరేట్గా అయితే రాసుకుని ఫార్ములా అప్లై చేయాలి. ఇప్పుడు మనం ఇక్కడ వన్ మీటర్, ఈ వన్ మీటర్ ఉంది కదా ఫార్ములా, వన్ మీటర్ అంటే ఇక్కడ ఎన్ని మీటర్స్ ఉన్నాయి, థౌజండ్ మీటర్స్ కాబట్టి thousand meters into one by thousand, okay, plus seven fifty six meters ఇలాగైతే వేయాలి. ఇప్పుడు ఈ త్రీ జీరోస్ ఈ త్రీ జీరోస్ అయితే క్యాన్సిల్ చేయాలి. వన్ వన్ జా మల్టిప్లై చేయాలి. One one జా one, one kilometer plus seven fifty six meters separate అయిపోయింది కిలోమీటర్స్కి మీటర్స్కి. ఓకే, ఈ రెండు ప్లస్ చేస్తే one kilometer seven fifty six meters. Okay, sum అయితే అయిపోయింది.
ఇలాగైతే చేయాలన్నమాట. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks to watching. Thank you to all.